కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Project ఏ విధంగా అయితే కూలిపోయిందో, తొమ్మిది నెలల లోపనే కూలిపోయినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టు ఏ విధంగా అయితే ప్రజల ముందు కనిపిస్తూ ఉందో, అదేవిధంగా కరీంనగర్కి సంబంధించినటువంటి అభివృద్ధి పేరు మీరు చేసినటువంటి విధ్వంసం అదే విధంగా ఉంది. వీటన్నిటిని కూడా ఒకే మూసలో ఒకే రకంగా మీ అభివృద్ధి కొనసాగింది. ఇలా లైట్ వెలుగుతలేవు, కేబుల్ బ్రిడ్జ్ వెలుగుతలేదు, పెద్ద పెద్ద లైట్ వెలుగుతలేవు, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి ఆరోపణలు చేసినటువంటి గంగుల కమలాకర్ గారు, మీరు ఏ ప్రజాధనాన్ని మీద మీ యొక్క చిత్తశుద్ధి లేక ప్రజాధనాన్ని ఒక పద్ధతిలో మరి నాణ్యతతో కొన్ని సంవత్సరాలు ప్రజలకు ఉపయోగపడంగా చేయాలన్నటువంటి సోయి మరిచి మీరు చేసింది ఇలా ఈ విధమైనటువంటి పరిస్థితికి కారకులు మీరు. మేము గతంలో పోరాటం చేసింది వాస్తవం. మీరు గుర్తించిన మీకు మేము మిమ్మల్ని నిద్ర లేపడానికి ఆ రోజు ఖచ్చితంగా మా బృందాలు ఎక్కడికక్కడ మీ యొక్క నాణ్యత లోపంతో పనిచేస్తున్నటువంటి మీ అశాస్త్రీయంగా జరుగుతున్నటువంటి పనుల మీద రెండు వేల పద్నాలుగు నుంచి ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు చెప్పి పేరు చెప్పుకుని మీరు అధికారంలోకి వచ్చిండ్రో ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరు నిర్మించకపోగా రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేవలం ఆరు వందల నలభై డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఐదు ఆరు సంవత్సరాలుగా నత్తనడక నడుస్తూ ఉంటే మేము ఖచ్చితంగా వాటన్నిటి మీద పోరాటం చేయడం జరిగింది. పది సంవత్సరాలు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చకపోవడాన్ని, అదేవిధంగా చాలా విషయాలలో మీరు యొక్క అసమర్థ పాలనను ఎప్పటికప్పుడు పోరాటం చేసి వాస్తవం. కానీ ఇలా దాన్ని చూపించుకుంటూ మా మీద ఆరోపణ చేస్తాం. ఖచ్చితంగా మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నెల ప్రతి సంవత్సరానికి ఇస్తూ ఇల్లు లేని ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ముందుకెళ్తా ఉంది. కరీంనగర్కి సంబంధించి ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదని చెప్పి మీరు చేస్తున్నటువంటి ఆరోపణ, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక పూర్తి స్థాయిలో మీ బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి ఇల్లు లేని నిరుపేదలు కూడా, ఇల్లు లేని వాళ్ళకు, అర్హులైన వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా పార్టీలకు సంబంధం లేకుండా అధికారులచే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక జరిగింది. కొంత టెక్నికల్గా కరీంనగర్కి సంబంధించి ఇందిరమ్మ కమిటీలకు సంబంధించినటువంటి టెక్నికల్గా ఇబ్బందులు ఉండేది, అది ఆగిపోయింది తప్ప అది ఎక్కడ కూడా మీలాగా పది సంవత్సరాలు ఇచ్చిన హామీని పది సంవత్సరాలు ప్రొలాంగ్ చేసేటువంటి పార్టీలు పార్టీ మా పార్టీ కాదు. నెల రెండు నెలలు మరి సమయం గడిచినప్పటికి కూడా ఖచ్చితంగా త్వరలోనే కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించి మూడు వేల ఐదు వందల ఇండ్లు త్వరితగతిలోనే వాళ్లకు అందజేయబోతా ఉన్నాం. దానిలో మీరు కోడిగుడ్డ మీద ఈక లేక పెట్టినట్టు మీరు ఏదో దాన్ని మేము కరీంనగర్ నియోజకవర్గానికి అసలు ఇల్లే చేయడం అనేటువంటి మాట లేదు కూడా దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరిగింది. గతంలో మీలాగా మీ ఇంట్లో కూర్చొని లబ్ధిదారుల ఎంపిక చేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతలేదు, జరగదు. దాని మీద ఏదో లబ్ధి పొందాలని చూస్తే అది మీ నిరాశ తప్ప, అత్యాశ తప్ప దాన్ని సాధించేది లేదు. అదేవిధంగా గతంలో మేము పోరాటం చేసేటువంటి మరి అశాస్త్రీయ పనులు జరుగుతూ పాటు నాణ్యత లోపంతో జరిగిన పనులతో పాటు మేము మున్సిపల్ గెస్ట్ హౌస్ సంబంధించి మేము నాలుగైదు సార్లు పోరాటం చేసాం. అది అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారింది. అది దుర్వాసన వెదజల్లుతా అక్కడి నుంచి వస్తూ ఉంది, దాన్ని పట్టించుకున్నవాడు లేడు అని చెప్పి ఆ రోజు పోరాటం. ఖచ్చితంగా దాని మీద మేము ఎస్టిమేషన్స్ తయారు చేయించి టెండర్ పిలుపు పిలుపు పిలవబోతా ఉన్నాం. టెండర్ కూడా పంపించినాం. ఎనభై లక్షలతోటి దాన్ని మరి పూర్తి స్థాయిలో డ్రైనేజ్ వాటర్ బయటకు వెళ్ళిపోయే విధంగా, అదే కింద పార్కింగ్ సంబంధించి ఎక్కడ కూడా ఫ్లోరింగ్ కానీ మిగతా పైన ఉన్నటువంటి చిన్న చిన్న రిపేర్లు అన్నింటిని కూడా చేపట్టి త్వరలోనే దాన్ని సుందరీకరణ చేసి ఆ షాపులు కిరాయిలు తీర్చి, అదేవిధంగా పార్కింగ్ సంబంధించినటువంటి వచ్చేటటువంటి ఆ ప్రాంతానికి వచ్చినటువంటి అందరికీ కూడా పార్కింగ్ సౌకర్యం కల్పించి దాన్ని ప్రజల అవసరాలకు తీసుకురావడానికి త్వరలోనే నెల రోజుల లోపల దాన్ని అందుబాటులో తీసుకురాబోతాం. అదేవిధంగా నీలకంఠం సర్వీస్ దగ్గర మార్కెట్ సంబంధించి డ్రైనేజ్ సంబంధించి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి మీ అంతర్గత బోర్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. దాన్ని కూడా డ్రైన్ కానీ రోడ్డు కానీ వేయబోతాం. అదేవిధంగా కరీంనగర్ సంబంధించి చాలా ప్రాంతాల్లో సుడా నిధులతో, అదేవిధంగా పట్టణ ప్రగతి కావచ్చు, మిగతా నిధులన్నిటితో ఎక్కడికక్కడ సమస్య ఉన్న ప్రాంతాల్లో తప్పకుండా గత సంవత్సరంన్నర సంవత్సర కాలంగా పనులు చేస్తా ఉన్నాం. సంవత్సరంన్నర కాలంగా ఎక్కడికక్కడ ప్రజల అవసరాలను తీర్చడానికి మేము ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. సిఎంఎస్ సంబంధించి ఆనాడు ప్రజలు తప్పుదోవ పట్టించడానికి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే కంటే ముందు రోడ్లన్నీ మంచిగా ఉన్న రోడ్లు కూడా అక్కడక్కడ చిన్న చిన్న గుంతలు ఉన్న రోడ్లు, సిమెంట్ రోడ్లను కూడా తవ్వి ఆ రోజు ప్రజలు రోడ్డు అయిపోతుంది అని భ్రమ భ్రమలు కల్పించడానికి, ఓట్లు దండుకోవడానికి ఆ రోజు మీరు చేసిన శర్వాకం వల్ల ఇలా చాలా రోడ్లు ఉన్న రోడ్లు ఖరాబ్ చేసినటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని కూడా త్వరలోనే ఇప్పుడు కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు కానీ, జిల్లాలకు కానీ, మున్సిపల్కి సంబంధించిన నిధులు ప్రభుత్వం ద్వారా శాంక్షన్ తీసుకొని అవసరాల మేరకు ఎక్కడ అత్యవసరమో దాన్ని బట్టి పనులు జరుగుతాయి. కానీ ఓట్లు దండుకోవడం కోసం ఇక మీకు ఈ రోడ్లు వేస్తున్నాం అని చెప్పించడం కోసం ఉన్న రోడ్లన్నింటి కూడా తవ్వి ఈరోజు ఒకేసారి ఒక కోట్ల రూపాయలు పనులు జరిగేటట్టు ఇలా ఒక గుదిబండ తీసుకొచ్చి పెట్టిన ఘనత మీదే. దాన్ని కూడా త్వరలోనే కాంట్రాక్టర్కు డబ్బులు ఇప్పించి ఆ పనులన్నింటినీ కూడా ప్రారంభోత్సవం తిరిగి ప్రారంభించడానికి మేము తప్పకుండా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. త్వరలో ప్రారంభమవుతుంది. ఇట్లా చేసిన పనులేమో ఎక్కడ కూడా నాణ్యత లేకుండా సంవత్సరంలోనే ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి. చేయని పనులు చేస్తా అని చెప్పి చూపించి ఓట్లు దండుకొని వాటన్నిటిని కూడా ఇలా చేస్తలేమని చెప్పి చూపించినటువంటి మీ యొక్క పరిస్థితి. అదేవిధంగా మేము పోరాటం చేసిన ప్రతి దాన్ని కూడా శాయశక్తుల ఆ రోజు మీరు విస్మరించిన ప్రతి పనిని చేయడానికి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉన్నాం. ఇదే డబుల్ బెడ్ ఆరు వందల నలభై ఏళ్ళకి సంబంధించి కూడా మేము ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. కానీ ఐదు సంవత్సరాలు దాదాపు పది సంవత్సరాలు ఇస్తాన్న హామీ నెరవేర్చకుండా కేవలం ఆరు వందల నలభై డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు మాత్రమే కట్టి వాటిని చాట్ల తౌడు కొట్లాడబెట్టినట్టు ఇలా వాటిని ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలన్నటువంటి పరిస్థితులలో ఆ రోజు మీరు దాన్ని ఇస్తే లబ్ధిదారుల ఎంపిక విషయంలో చాతగాక మీరు దాన్ని కేవలం కొంత పనిని ఆపి పెండింగ్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా మేము త్వరలోనే మొన్ననే పెద్దపల్లికి సంబంధించి పెద్దపల్లి డబుల్ బెడ్ ఇట్లే వదిలిపెట్టినటువంటి అక్కడ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గారిని, హౌసింగ్ మినిస్టర్ గారిని మేము అక్కడ చెప్పడం జరిగింది. త్వరలోనే కరీంనగర్ సంబంధించి కూడా ప్రారంభిద్దాం, కంప్లీట్ చేద్దామని చెప్పి వారు హామీ ఇచ్చింది. వాటిని కూడా త్వరితగతిలోనే ప్రజలకు ఆ రోజు ఎవరైతే లబ్ధిదారులు అప్లై చేసుకున్నారో దాంట్లో లాటరీ పద్ధతిలో ఇవ్వడానికి మేము మా మంత్రివర్గంతో మాట్లాడి దాని త్వరలో అందుబాటులో తీసుకొస్తామని చెప్పి చెప్తాం. ఇన్ని జరుగుతూ ఉంటే, ఇన్ని చేస్తూ ఉంటే, చిత్తశుద్ధితో మేము పనిచేస్తూ ఉంటే కరీంనగర్ ఏమో అయిపోయింది, అంధ అంధకారం అయిపోయింది, అసలు కరీంనగర్ అభివృద్ధి లేదు, ఓడిపోయినాం, ప్రభుత్వం పోయింది అనేటువంటి అసూయ బాధతోటి ఏది పడుతుంది మాట్లాడితే వీళ్ళ ప్రజల ముందు కళ్ళ ముందు ప్రతి ఒక్కటి ఉంది. స్థానిక ఎన్నికలు జరిగితే ఇక మేము అయిపోతున్నాం, ఇక మేము అంతా వస్తామంటే ప్రజలంతా విజ్ఞులైనటువంటి ప్రజలు, ప్రజల ముందు మీరు చేసినటువంటి విధ్వంసం, మీరు చేసినటువంటి ఆర్థిక దోపిడీ, ఆర్థికమైనటువంటి ఒక ప్రణాళిక లేక ఇవాళ రాష్ట్రాన్ని దివాలా తీసినటువంటి పరిస్థితి ప్రజలందరి కళ్ళ ముందు ఉంది. ఇంత రకమైనటువంటి ఇన్ని రకాలుగా ఇబ్బందులున్నా, ఇన్ని రకాలుగా ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా చిత్తశుద్ధితోటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి విచ్చలవిడితనం, ఆ రోజు ప్రజాధనానికి, ప్రజల యొక్క ధనానికి జవాబుదారితనం లేకుండా విచ్చలవిడితనం చేయడం వల్ల ఇవాళ కరీంనగర్తో పాటు మేడిగడ్డ లాంటి ప్రాజెక్టుతో పాటు మీరు చేసినటువంటి అభివృద్ధి అంతా కూడా ఒక సంవత్సర కాలంలోనే ప్రజలకు పనికి రాకుండా పోయినటువంటి పరిస్థితులు, మీరు దాన్ని గొప్పలు చెప్పుకోవడాన్ని ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు, ప్రజలకు అన్ని తెలుసు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, వందల సంవత్సరాలు ప్రజలకు ఉపయోగపడంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక నాణ్యతతోటి, ఒక ప్రణాళిక తోటి నిర్మాణాలు చేపడితే సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలోనే ప్రజలకు పనికి రాకుండా, భావి తరాలకు ఉపయోగపడకుండా చేసినటువంటి మీ విధ్వంసాన్ని సమర్థించుకోవడాన్ని ఇవాళ ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారని చెప్తాం. అదేవిధంగా అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ ఆఫ్ అమలు పరచాలని చెప్పి మీరు మాట్లాడతారు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి బీసీ రిజర్వేషన్కి సంబంధించి నిన్న కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకునడాన్ని మీరెవరో మాట్లాడితే ఇలా చేసింది కాదు. పది సంవత్సరాలు ఏ ఒక్కరోజు కూడా మీరు మాట్లాడలేరు. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఎవరికి ఎంత రిజర్వేషన్ ఉండాలో అంత ఉండాలనేటువంటి ఒక కమిట్మెంట్ తోటి ఇచ్చిన హామీని ఆ రోజు ఎక్కడెక్కడైతే రాహుల్ గాంధీ గారు సభల ద్వారా తెలంగాణలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ ఒక్కొక్కరు నెరవేర్చుకుని ముందుకెళ్తా ఉంటే ఇవాళ మీరు మాట్లాడడం ఏంటని అడుగుతా ఉన్నాను. ఎందుకు పది సంవత్సరాలు మీరు బీసీ మంత్రిగా ఉండి బీసీగా ఉండి ఏ ఒక్క రోజైనా మీ అధి మీ అధినాయకత్వం మీద మాట్లాడినటువంటి పరిస్థితి లేని వాళ్ళు ఇలా దాన్ని అమలు పరచాలని చెప్పి మాట్లాడడానికి విడ్డూరంగా మాట్లాడాలి. దాని ఒక మేము చేస్తున్న దాన్ని గుర్తు చేయడం ఏంటి? అసలు మీ మీ మీకు పది సంవత్సరాలు మీ చిత్తశుద్ధి ఎక్కడ పోయిందని చెప్పి అడుగుతాం. అదేవిధంగా ప్రాజెక్టులకు సంబంధించి ఇవాళ జూలై మాసంలో డ్యాములలో నీళ్లు లేవు. క్లియర్గా ఇవాళ ఉన్నదానికంటే అంటే వర్షాకాలం ప్రారంభం కంటే ముందే వర్షాలు రావడం, దాని తర్వాత కొంత గ్యాప్ రావడం వల్ల ఇలా నీళ్లు తగ్గినాయి. దానికి మొత్తం మీద ఎండిపోతున్నాయి. అసలు ఈ ప్రభుత్వం పట్టించుకుంటూనే లేదు, మంత్రులు పట్టించుకుంటలేరు. ఇదంతా కూడా మీ యొక్క అసూయ, ద్వేషం మీ మాటల్లో స్పష్టంగా కనిపిస్తా ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు మొన్ననే నియామకమైనటువంటి సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారికి పూర్తిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి పరిపాలనతో ప్రజల యొక్క అవసరాలతో పూర్తి అవగాహన ఉంది. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, ఎక్కడికక్కడ ప్రజల యొక్క సమస్యల మీద పూర్తి అవగాహనతోటి పూర్తి ప్రజల యొక్క అవసరాలను తీర్చడానికి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే మంత్రుల మీద నిందలు వేసి పబ్బం గడుపుకునే ప్రయత్నం గంగుల కమలాకర్ గారు మానుకోవాలని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించి మా డిసిసి అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారు డాక్టర్ వృత్తిలో గౌరవప్రదమైనటువంటి డాక్టర్ వృత్తి నుంచి డబ్బు సంపాదించాలనుకుంటే డాక్టర్ వృత్తిలో అతనికి ఉన్నటువంటి డిమాండ్ లక్షల రోజు లక్షల రూపాయలు సంపాదించాల్సినటువంటి ఆ డిమాండ్ ఉన్నటువంటి అంత మంచి సర్జన్ రోజు కేవలం ప్రజాసేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇలా ప్రజాసేవ కోసం వచ్చి పనిచేస్తూ ఉంటే నిరాధారమైనటువంటి ఆరోపణ చేయడానికి ఇలా ప్రజాసేవలో నిరంతరం మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి దిశగా పనిచేస్తూ ఉంటే ఓడిపోయినామన్నటువంటి బాధతో మా మేడిపల్లి సత్యం గారి మీద కావచ్చు, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మా శాసనసభ్యుల మీద చేస్తున్నటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలను మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అభివృద్ధి మీద, సమస్యల మీద మాట్లాడండి కానీ అనవసరమైనటువంటి ఆరోపణలు మంచి పద్ధతి కాదు ఇది. ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించొద్దు. దయచేసి మీరు ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ఉండాలి తప్ప ప్రజలు నవ్వుకునే విధంగా ప్రజలను ఇలా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించకుండా ఈ రకంగా మాట్లాడని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో వీళ్ళ పాలన ఏదో అద్భుతాలు జరిగిపోయినట్టు, ఇప్పుడు ఏం అసలు ఏం జరుగుతలేనట్టు, మిగతా నియోజకవర్గాల్లో కూడా అద్భుతాలు జరిగిపోయింది, ఇప్పుడు ఆగిపోయింది శాసనసభ్యులు ఉన్న దగ్గర అని మాట్లాడు. ఇదంతా కూడా పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఎలగబెట్టిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేర్చకుండా మోసం చేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ మాట్లాడుకుంటూ ఇలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నాం. ఇవాళ గంగుల కమలాకర్ గారిని ఒకటే కోరుతున్నాం, కేబుల్ బ్రిడ్జికి సంబంధించి విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తా ఉంది, ఏమైందని అడుగుతున్నాం. ఖచ్చితంగా దాని మీద ఏ ఒక్క గతంలో చేసినటువంటి మీ ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి ఏ ఒక్కదాన్ని కూడా ఆనాడు మీరు చేసినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉందంటే కేవలం కాంట్రాక్టర్లకు పింకు చొక్కాలకు మాత్రమే లాభం జరిగే విధంగా ఆనాడు మీ పాలన కొనసాగింది. కేబుల్ బ్రిడ్జికి సంబంధించి ఆరున్నర కోట్లతోటి లైటింగ్ ఏర్పాటు చేస్తే దాని మీద నేను గతంలో కూడా చెప్పిన కనీసం భద్రత బాధ్యత లేకుండా టెండర్లు నిర్వహించి ఇవాళ దాన్ని వెలగకుండా చేసినటువంటి దుస్థితి మీరు చేశారు. అదేవిధంగా ఎక్కడైనా కూడా పనులు అయిన తర్వాత టెండర్ పోయే ప్రక్రియ ఎక్కడన్నా ఉంటుందా చరిత్రలో? ఆర్అండ్బి గెస్ట్ హౌస్ సంబంధించి పనులు పూర్తయిన తర్వాత టెండర్ పిలిచింది, టెండర్ పిలిచిన తర్వాత పనులు చేస్తారు. ఇటువంటి చర్యలకు మీరు పాల్పడి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ సంబంధించినటువంటి మా నాయకులను మమ్మల్ని విమర్శిస్తే మీ చరిత్రను ఒకసారి వెనుకకు తీసి చూసుకోమని చెప్పి చెప్తాం. కాబట్టి ఇటువంటి చరిత్ర కలిగినటువంటి మీరు ప్రజాధనం మీద మీకు చిత్తశుద్ధి లేక, ప్రజల యొక్క అవసరాల ప్రజలకు సంబంధించినటువంటి పనుల మీద మీకు చిత్తశుద్ధి లేక ఇలా వాటన్నిటి కూడా విధ్వంసానికి కారకులైనటువంటి మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శించే అర్హత లేదని చెప్పి చెప్తాం. అదేవిధంగా మీడియాకు సంబంధించినటువంటి దాని మీద కూడా మాట్లాడింది. మీరు చేసినటువంటి ఘనకార్యం మీడియా కానీ ఎవరికైనా కానీ ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇచ్చినప్పుడు ఆనాడు మీ చిత్తశుద్ధితోటి పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి ఎన్ఓసీలు కావచ్చు, అవన్నింటిని కూడా పూర్తి చేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీరు ఉంటుంది. హడావిడిగా చేసినటువంటి మీ యొక్క ఆనాటి చర్యల వల్ల ఈరోజు కొంత జాప్యం జరుగుతుంది. తప్పకుండా మా మీడియా మిత్రులు ఇలా ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీ అందరి మీడియా మిత్రులకు సంబంధించినటువంటి విషయంలో మీరు ఏదో మొసలి కన్నీరు కాల్చాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ చిత్తశుద్ధితోటి దానికి సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే పరిష్కరించడానికి మా మంత్రులతో మాట్లాడి మేము ఖచ్చితంగా అక్కడ ఇల్లు కట్టియడానికి మా శాయశక్తులా త్వరలోనే కృషి చేసి అందుబాటులో తీసుకొస్తామని చెప్పి చెప్తాం.